Ovarian cyst surgery ఎప్పుడు అవసరం పడుతుంది? ఓవేరియన్ సిస్ట్లో ఏంటి రకాలు ఉంటాయి అన్నమాట. జనరల్గా నెలసరి ప్రాబ్లమ్స్, ఇర్రెగ్యులర్ సైకిల్స్, పెయిన్తో వచ్చేవి ఎక్కువ శాతం అనేది సింపుల్ సిస్ట్లు ఉంటాయి. ఇవేంటి సిస్ట్లలో ఓన్లీ నీరు చేరు ఉంటాయి అన్నమాట. కొంతమందికి రేర్గా బ్లడ్ చేరు ఉంటాయి. ఇవేంటి అంటే ఆ పెయిన్కి టెంపరీగా రిలీఫ్ కోసం మెడిసిన్స్ పెట్టడంతో పాటు హార్మోన్ ట్యాబ్లెట్స్ కొన్ని డేస్ పెడితే ఆటోమేటిక్గా నైంటీ పర్సెంట్ వాళ్ళకి తగ్గిపోతాయి. కొంతమందికి స్పాంటేనియస్గా కూడా తగ్గిపోతాయి అన్నమాట. ఈ సిస్ట్లు ఎప్పుడైతే సెవెన్ సెంటీమీటర్స్ కంటే పెద్ద సైజు ఉంటాయో అప్పుడు మాత్రమే సర్జరీ అవసరం పడుతుందన్నమాట. అండ్ కొన్ని రకాల సిస్ట్లు లైక్ డెర్మాయిడ్ సిస్ట్లకైతే ఆల్మోస్ట్ సర్జరీనే పడుతుంది. అండ్ ఎండోమెట్రియోసిస్ ఉండి చాక్లెట్ సిస్ట్లు ఫామ్ అయితే వాళ్ళకి మాత్రం కొన్ని డేస్ వరకు సైజు తగ్గటానికి, సబ్సైడ్ అవ్వటానికి హార్మోన్ పిల్స్ పెట్టుకొని అప్పటికి అలాగే ఉంటే సర్జరీ చేయాల్సి వస్తుందన్నమాట. సో అన్ని రకాల ఓవేరియన్ సిస్ట్లకి సర్జరీ పడదండి. నైంటీ పర్సెంట్ సింపుల్ సిస్ట్లే ఫామ్ అవుతాయి. ఈ సింపుల్ సిస్ట్లు కూడా చాలా వరకు మెడిసిన్స్తో కానీ స్పాంటేనియస్గా కానీ తగ్గిపోయే అవకాశమే ఉంటుంది. ఓకేనా? Thank you.